నల్ల మల్లారెడ్డి పైన ఇలాంటివి చాలా వస్తున్నాయి.
వేసుకోవాలి కావచ్చు, మరియు గడ్డాలు పెంచుకోవచ్చు. కానీ హిందువులు మాలేసుకొని వస్తే అది విచక్షణ చేస్తా ఉన్నారు.
పిల్లలు ఇప్పుడు ఇది ఇంజనీరింగ్ కాలేజీ, ఇక్కడ ఈ ఇంజనీరింగ్ కాలేజీ కాకుండా స్కూల్ పిల్లల పైన కూడా గతంలో మొన్న దాదాపు ఒక వారం అట్లా అవుతున్నది.
కేవలం నల్ల మల్లారెడ్డి కాలేజ్ ఏదైతే ఉందో ఇది హిందుత్వం పట్ల, హిందువుల పట్ల ఒక హేయమైన చర్యగా భావిస్తున్నాం.
చిన్న పిల్లలకు ఎల్కేజీ కానీ యూకేజీ కానీ నర్సరీ పిల్లలకు డ్రాప్అవుట్ ఇష్యూ పట్టుకొని వాళ్ళ దగ్గర లక్షల్లో ఫీజులు వసూలు చేస్తేనే మేము డ్రాప్అవుట్ చేస్తామని చెప్పి ఈ నల్లమల్లారెడ్డి పైన ఈ అధికారులతోటి కుమ్మక్కయ్యి ఈయన దౌర్జన్యం చేస్తున్నట్టు చాలా వరకు తెలుస్తున్నది.
ఇది తీవ్రంగా హిందూ సంఘాల ఐక్యవేదిక ఖండిస్తా ఉంది. ఇంతకుముందైనా మీరు ఇలాంటి చర్యలు పాల్పడితే ఇంకా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మీ మనసును మార్చుకోండి. మీరు హిందువుగా పుట్టారు, హిందువుగా జీవిస్తున్నారు. హిందువులను గౌరవిస్తున్నారా లేదా?
దానిపైన ఏమన్నా మీరు చర్యలు తీసుకుంటారా?
ఆ కనీసం హిందువులను చెప్పుకునే హక్కు ఉందా లేదా?
ఇక్కడికి మీరు మేడ్చల్ బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్నారు, దానిపైన ఏమన్నా మాట్లాడే ప్రయత్నం చేస్తారా?
హిందువులు ఉండే టాప్ నైన్టీ నైన్ పర్సెంట్ ఏంటంటే హిందువులో పుట్టాం కనీసం సిగ్గు ఉన్న వాళ్ళు ప్రతి
ఒకసారి
మేము మా ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ఏదైతే అంటే ఇంజనీరింగ్ విద్యా సంస్థలు అనుకోండి, లేకపోతే ఈ కాలేజ్ యాజమాన్యాలు అనుకోండి, ప్రభుత్వ అధికారులతోని ఇక్కడ అధికార పార్టీతో కుమ్మక్కై వాళ్ళ లంచాలు ఇచ్చుకుంటూ ఈ కాలేజీలు నడుపుతున్నారు.
ఒక్కరు హిందుత్వాన్ని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా మనం హిందువుగా పుట్టాం, పండుగ చేసుకుంటున్నాం, అన్ని చేసుకుంటున్నాం. మరి హిందుత్వం గురించి వచ్చినప్పుడు ఎందుకు రాకుండా చేస్తాం? ఖచ్చితంగా మనం ఐకమత్యంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి ఇవాళ హిందూ సమాజం అంతా కూడా ఐకమత్యంగా ఉంది.
ఏదైతే మీరు చెప్పిన సంఘటనలు ఏవైతున్నాయో మా దృష్టి కూడా వచ్చినాయి.
ఒక గడ్డపోని చేయేస్తే నలుగురు గడ్డపోని వచ్చి పెడతాం, ఒక టోపీ చేయేస్తే నలుగురు వస్తారు, మనం హిందూ వస్తున్నాం.
ప్రతి పేరెంట్ అంటే ఇలాంటి విషయాల మీద స్పందించకపోతే మనం ఏం చేయలేము. ఏదైతే ఎక్స్ట్రా ఫీజులు వసూలు చేయడం అనుకోండి, లేకపోతే నియంతృత్వంగా మేము చెప్పిన అంటే మేము చెప్పింది వేదము, మేము మతాల మతాలకు వ్యతిరేకంగా పనిచేస్తాం, హిందూ మతానికి వ్యతిరేకంగా పనిచేస్తాం అంటే ఊరుకునేది లేదు.
ఏం భయం? ఎందుకు భయపడుతున్నాం? ఛత్రపతి శివాజీ నేర్పించారు మనకి. కాబట్టి ప్రతి ఒక్క హిందూ స్పందించాలి. ఇక్కడే కాదు, ఎక్కడ హిందూకి ఏమైనా మనమంతా సంఘటితంగా ఉండాలి.
స్టూడెంట్స్ ప్రతి స్టూడెంట్స్ అండగా ఉండేందుకు మా ఏబీవీపీ ఉంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేము బీజేపీ పార్టీ బాధ్యతగా భావిస్తూ ఏ సమస్య అనేది వచ్చినా కూడా నల్ల మల్లారెడ్డి మీద ఈరోజు అనేక ఆరోపణలు ఉన్నాయి. ఈరోజు భూముల విషయంలో కానీ, దివ్యనగర్ విషయంలో కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఫారెస్ట్ ల్యాండ్ విషయంలో కానీ ఇట్లా అనేక ఆరోపణలు ఆరోపణలు ఈరోజు మల్లారెడ్డి మీద ఉన్నాయి. దాని అన్నిటి కూడా బయటకు తీసి ప్రభుత్వాన్ని కళ్ళు తెచ్చే విధంగా ఈ యాజమాన్యానికి వ్యతిరేకంగా మేము పోరాటాలు చేస్తాం. మేము అన్న అంటే స్టూడెంట్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం జరిగే విధంగా మా పోరాటాలు ఉంటాయని తెలియజేస్తాం.
నల్ల మల్లారెడ్డి దుశ్చర్యలకు పాల్పడితే ఏబీవీపీ కానీ బీజేపీ పార్టీ కానీ ఊరుకునే పరిస్థితి ఉండదని ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు హెచ్చరించారు. ఓకే.